నమస్తే అన్న, మీ పేరు?
సార్ మా పేరు మల్లూరు యాదగిరి అండి.
ఎక్కడి నుంచి వచ్చారన్న మీరు?
నమస్తే సార్. మేము సార్ గన్నవరం డిపోలో చేస్తున్నాం సార్ ఆర్టీసీ డ్రైవర్గా.
హ్మ్.
మాకు 16 నెలల నుంచి శాలరీలు పడతలేదు సార్.
ఓకే. ఆ!
మేము అలా స్టేట్ వైజ్గా అక్కడ ఒకళ్ళు అక్కడ ఒకళ్ళు అక్కడ ఒకళ్ళు ఒక 15 మంది మిగిలిపోయి ఉన్నాం సార్.
హ్మ్.
100 మంది చేస్తే దాంట్లో ఒక 10 మందికి పడతలేదు సార్. ఈ 10 మంది కూడా టీడీపీ సభ్యత్వం ఉన్నవాళ్ళు సార్ వీళ్ళు.
ఓకే. ఆ!
మాకు 16 నెలల శాలరీ లేవు.
హ్మ్.
మేము చాలా ఇబ్బంది పడుతున్నాం.
మరేంటి అధికారులు చెప్తే ఏమంటున్నారు అధికారులు మీకు?
బాబు గారికి చెప్పాము, అందరికీ లెటర్లు పెట్టాము సార్ మా పై ఆఫీసర్లకి.
హ్మ్.
మా రెగ్యులర్ కాగితం ఇది, మేము చూస్తాము చేస్తాము అంటున్నారు.
హ్మ్.
మాకు ఈ డేట్ని రెగ్యులర్ ఆర్డర్ ఇచ్చారు.
హ్మ్.
ఇప్పటివరకు మా 16 నెలల శాలరీలు లేవు.
హ్మ్.
మేము ప్రతి సార్ని మా సార్లు పై సార్లు అందరినీ కలిసాము.
హ్మ్.
మేము మీ పని మీదే ఉన్నాం, మీ పని మీదే ఉన్నాం అంటున్నారు సార్.
హ్మ్.
కానీ మా పిల్లగాళ్ళని కూడా మేము స్కూల్కి పంపించుకునే పరిస్థితి ఉంటున్నాం.
అంటే మీరు ఆప్షనల్ డ్రైవర్లన్నా లేకపోతే ఏంటి?
మాకు మేము అంతకుముందు కాంట్రాక్ట్ అండి.
ఆ!
మాకు 16 నెలల కింద రెగ్యులర్ చేశారు. ఇది రెగ్యులర్ కాగితం అండి.
హ్మ్.
మేము పిల్లగాళ్ళని కూడా చదివించుకోలేని పరిస్థితి ఉన్నాం.
హ్మ్.
కొంచెం మా బాధని బాబు గారు చెబుదామని వచ్చాము.
హ్మ్. ఏమన్నారండి? కలిసారా బాబు గారిని?
సార్ కలిసాము, నేను మాట్లాడతానమ్మా అన్నారు.
హ్మ్. హ్మ్.
దయచేసి కొంచెం మా అందరూ దయ ఉంచి మాకు ఏరియా ఏం లేదండి, మా శాలరీలు మాకు ఇప్పిస్తే చాలు.
హ్మ్.
మేము డ్యూటీలు చేస్తానే ఉన్నాం ఇప్పటికి కూడా.
హ్మ్.
ఇలా స్టేజ్ వేజ్గా ఒక 4 5 ఒక్కోసారి అట్లా ఉన్నామండి. కుప్పంలో ఒక ఇద్దరు ఉన్నాం, అటు గన్నవరంలో 1 డిపో 2 డిపో అవనిగడ్డ. మరి మాకంటే వెనకోలా పడుతున్నాయి, మాకంటే ముందోలా పడుతున్నాయి. మధ్యలో మాకే ఒక 10 మందికి పడతలేదు.
అన్న దాదాపు ఎంతమంది ఉన్నారు ఇలాగ 16 నెలల నుంచి శాలరీలు ఆగిపోయిన
కండక్టర్కి 30 మంది రెగ్యులర్ చేస్తే ఒక కండక్టర్ నా పేరు ఒకతన్ని, మేము డ్రైవర్లు.
కండక్టర్స్? ఓకే.
అలా మమ్మల్ని అక్కడక్కడ ఒక దగ్గర కాదు 100 మంది చిల్లర చేశారు. ఇలా ఒక 10 మందికి ఆపారు, 10-15 మంది లోపల స్టేట్ వైజ్గా ఉన్నారు.
ఆ!
మనం కొద్ది మంది కానీ చెప్పలేం కానీ స్టేట్ వైజ్గా మనం చెప్పలేం కదండి.
అంటే ఎందుకని ఆపారు సమస్య అంటే?
మాకు చెప్పట్లేదు. మా వెనకోళ్ళకి పడుతున్నాయి, మా జూనియర్లు పడుతున్నాయి, మా సీనియర్లకి పడుతున్నాయి, మధ్యలో మాకే పడతలే.
ఓకే.
మేము విజయవాడలో పెట్టాం రిపోర్ట్, అందరికీ ఇచ్చాం. మీ పని మీద ఉన్నాం చూస్తామంటున్నారు. బాబు గారిని కలిసి చెప్పాం, కాగితం ఇచ్చాం. సార్ నేను
ఎలా ఉందండి బాబు గారి రియాక్షన్ ఎలా అనిపించింది మీకు?
బాబు గారు అయితే చేస్తా అన్నారు, చేస్తారని నమ్మకం మాకుంది.